ఇది కార్తీక మాసం, శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసం. సరే, భక్తులందరూ శివాలయాల చుట్టూ తిరగడం, శివుడిని ఆరాధించడం, పూజలు చేయడం అనేటువంటిది ఆనవాయితీ. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా ఈరోజు పాపం దేవస్థానాలకు వెళ్ళడం, అక్కడ ఆకాశ దీపం, కార్తీక దీపం, రకరకాలైనటువంటి దీపాలు వెలిగించడం, అభిషేకాలు చేయడం అనేటువంటిది మనం చూస్తున్నాం. ఈ మధ్య కాశీకి కూడా పోయి శివుడికి అభిషేకం చేసి వచ్చాడు. అంతవరకు ఏమి ఇబ్బంది లేదు, అన్నీ కరెక్టే. అయితే శివుడికి అభిషేకం చేస్తున్నటువంటి సోమిరెడ్డి శివుడికే శటకోపం పెట్టడం అనేటువంటిది పద్ధతిగా అనిపించడం లేదు. ఎందుకు ఈ మాట చెప్పామంటే, ఈ మధ్య చాలా దేవాలయాలు, కృష్ణపట్నం ఉండే దేవాలయానికి పోయాడు, అడవిలో శివాలయానికి పోయాడు, వారణాసి పోయి అక్కడ శివుడిని కొలిచాడు, అన్నీ బాగానే ఉన్నాయి. నేను అనుకున్నా శివుడి మీద భక్తితో పోతున్నాడేమో అని అనుకున్నా. తీరా చూస్తే శివుడి మీద భక్తితో కన్నా కూడా ఆయన శివుడికి సంబంధించినటువంటి సొత్తు కాజేసి స్వామి నన్ను క్షమించు అని చెప్పి చెప్పి కోరడానికి ఈరోజు పర్యటనలు చేస్తున్నాడు అని అనేటువంటి అనుమానం ఉంది. ఈరోజు నా దగ్గర అన్ని ఆధారాలతో సహా ఉన్నాయి కాబట్టే మీడియా ముందుకు రావడం జరిగింది. కాకుటూరు శివాలయానికి సంబంధించి కాకుటూరులో సర్వే నెంబర్ అరవై మూడు ఏ వన్లో నలభై ఎనిమిది సెంట్లు భూమిని ఆలూరు హరిప్రసాద్ రెడ్డి అనేటువంటి వ్యక్తి శివాలయానికి దాన్ని ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అడంగల్ కాపీలు కూడా మీకు నేను చూపిస్తున్నాను. ఈ స్థలంలో ఏమాత్రం ఏమీ ఆలోచన చేయకుండా బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు ఏ విధంగా వేశారనేటువంటిది ఒక్కసారి మీరు చూస్తే, ఈ భూమికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్డు చూపించు ముందు, దానికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్లు ఇవి కాకుటూరుకు సంబంధించి ఆ భూమిలో వేసినటువంటి సిమెంట్ రోడ్లు ఇంకా చూపించు, అన్నీ ఉన్నాయి కదా, మూడు ఉన్నాయి, బాగా కనపడతాయి కదా, ఇంకోటి కూడా చూపించు. శివాలయ అది సిమెంట్ రోడ్లు దానికి సంబంధించి ఆ దేవస్థానం భూమిలో ఏదైతే దేవస్థానాన్ని ఆనుకొని ఉండేటువంటి భూమి ఉందో నలభై ఎనిమిది సెంట్లు, ఆ నలభై ఎనిమిది సెంట్లో సిమెంట్ రోడ్డు వేశారు. సిమెంట్ రోడ్డు దేనికి వేశారు? ఆ పక్కన ఉన్నటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి భూములు, అక్కడెక్కడ వ్యవసాయ భూములు లేవు దానికి పోవడానికి కూడా. మీరు కావాలంటే రేపు మనం వెళ్దాం, చూపిస్తాం మీకు కూడా. దాన్ని కూడా నేరుగా సిమెంట్ రోడ్డు అనేటువంటిది తీసుకెళ్ళి దానికి వేసేసారు లేఅవుట్కి. ఆ నలభై ఎనిమిది సెంట్లు ఏదైతే పాపం ఆయన దానం ఇచ్చాడో, దేవుడి పేరుతో ఇచ్చినటువంటి భూమి ఉందో, ఆ నలభై ఎనిమిది సెంట్ల భూమిలో ఆయన దానం చేసినటువంటి భూమి, దేవుడికి ఇచ్చినటువంటి భూమిలో వీళ్ళు దాన్ని కొట్టేసి ఆ రియల్ ఎస్టేట్ అతని దగ్గర కోటి రూపాయలు డబ్బులు తీసుకొని చంద్రమోహన్ రెడ్డి అమ్మేశాడు ఈ భూమిని, వాళ్ళకి ఇచ్చేశాడు. దీనికి సంబంధించి ఒక ఎంఆర్ఓ ఇచ్చినటువంటి సర్టిఫికేట్, ఎంఆర్ఓ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడంటే, ఎంత తెలివిగా ఇచ్చాడంటే ఎంఆర్ఓ, ఇది పట్టా భూమి, ఈ భూమి ఇది ప్రభుత్వ భూమి కాదని ఇచ్చాడు. దానికి వాగుపారంలో కూడా కలిసి ఉంది ఆ భూమిలో, కానీ ఇది పట్టా భూమి, ఇది ప్రభుత్వ భూమి కాదు అని ఇచ్చాడు.
అయితే దీంట్లో పాపం ఆయన ఎక్కడెక్కడ ఏ విధంగా ఇచ్చాడా అని అడిగితే మీరు చూస్తే అరవై మూడు మొత్తం అరవై నలభై ఎనిమిది సెంట్లు భూమి మాత్రం టాలీ చేశాడు. అరవై మూడు ఏ వన్లో ఏదైతే ఉందో ఆయన ఒప్పుకుంటున్నాడు, పదిహేను సెంట్లు మాత్రమే ఉంది అని చెప్పి చెప్తున్నాడు ఆయన. ఒక పక్కేమో ఈ భూమి పట్టా భూమి అంటాడు. ఏమయ్యా ఏ విధంగా పట్టా భూమి ఉందంటే ఆయన చెప్పినటువంటి అర్థం ఏంటంటే దేవాదాయ భూములు కూడా పట్టా భూముల కింద లెక్క సార్, ప్రభుత్వ భూముల కింద లెక్క కాదు, పట్టా దేవుడు కాబట్టి దేవుడికి సంబంధించినటువంటి భూమి కాబట్టి అది పట్టా భూమిగానే తీసుకుంటాం, దాని ఓనర్ దేవుడు కాబట్టి కాబట్టి అది శివాలయంలో ఉండేటువంటి శివుడు ఓనర్ కాబట్టి దానికి అది పట్టా భూమి కిందనే పరిగణిస్తామని చెప్పి చెప్పి ఆయన వేసినటువంటి దాంట్లోనే అరవై ఏడు ఏ వన్ బిలో పదిహేను సెంట్లు ఉందని చెప్పి చెప్పి రాశాడు. అంటే అధికారికంగా నలభై ఎనిమిది సెంట్లు కొంత భూమి మాత్రం ఆయన ఆక్రమించున్నాడు అని చెప్పి చెప్పని చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితి. ఎప్పుడన్నా సర్వేపల్లి నియోజకవర్గ చరిత్రలో ఇంత దారుణమైనటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరిగాయా? చివరికి దేవుడు భూములు కూడా ఏదన్నా మాట్లాడితే దేవుడి గురించి మేము ఏదన్నా మాట్లాడితే ఒప్పుకోము అని చెప్పి చెప్పి ఆయన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు మాట్లాడుతున్నారు. మీరు దేవాలయ భూములు పెరుక్కుంటారు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు పెరుక్కుంటారు, రైతులకు సంబంధించినటువంటి భూములు పెరుక్కుంటారు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఏ రోజైనా సర్వేపల్లి నియోజకవర్గంలో గతంలో చూసామా? ఈ రోజే చూస్తున్నామా? కాబట్టి మేము స్పష్టంగా ఈరోజు పాపం సనాతన ధర్మం అని చెప్పి చెప్పి పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నాడు. సనాతన ధర్మం అంటే దేవుడి భూములు కాజేసేటువంటి వాళ్ళని రక్షించడమా? దేవుడి భూములు కాజేసే వాళ్ళు మీ కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఉంటే వాళ్ళ మీద మీరు ఏమి చర్యలు తీసుకుంటారు? దేవుడి భూములే కాజేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకుంటారా లేదా? కాబట్టి దీన్ని ఇప్పటికే అసిస్టెంట్ కమిషనర్ గారి దృష్టికి, ఎండోమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాం. అందులో ఈ జిల్లా దేవాదాయ శాఖ మంత్రి ఉన్నటువంటి జిల్లా రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రి. దేవాదాయ శాఖ మంత్రి జిల్లాలోనే దేవాదాయ భూములకు రక్షణ లేకపోతే ఇక మిగతా జిల్లాల పరిస్థితి ఏ విధంగా ఉంది రాష్ట్రంలో అనేటువంటి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు.